అందరికీ నమస్తే అండి. Welcome to Manjula power channel. Friends, ఈరోజు మన వీడియో ఏమంటే, ఇదిగోండి ఇక్కడ కోడిగుడ్లు చూస్తున్నారు కదా, కోడిగుడ్లు కర్రీ చేస్తున్నానండి. నా స్టైల్లో చేస్తున్నాను, నేను చేసే విధంగా.
కోడిగుడ్లతో రకరకాల వంటలు అయితే చేసుకోవచ్చు మనము. ఇంకా కోడిగుడ్డు కర్రీ కూడా రకరకాలుగా చేసుకోవచ్చు, నాలుగైదు రకాలు చేసుకోవచ్చు. అందులో ఒక రకమైంది ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చాను. చాలా బాగుంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఈ రకంగా ముందుగా పై మీద బాండ్లీ పెట్టుకున్నాను, అందులోకి ఆయిల్ వేసుకున్నాను, చెక్క లవంగాలు సరిపడా వేసుకున్నానండి. దాంట్లోకి పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆ పచ్చిమిర్చి పేలుతుందేమో అన్నట్లుగా ప్లేట్ అడ్డం పెట్టానండి. ఇంకా అవి కొంచెం వేగిన తర్వాత ఈ రకంగా ఎర్రగడ్డలు వేసుకున్న, ఆనియన్స్ ఈ విధంగా వేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనము గ్రైండ్ చేసుకునే దానికే కాబట్టి కొంచెం పెద్దగా ఉన్నా పర్వాలేదు, మరీ సన్నగా తరగాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా మంట మరీ ఎక్కువ లేకుండా అట్లా తక్కువ లేకుండా మీడియంగా పెట్టుకొని ఈ విధంగా వేయించుకుంటే బాగా దోరగా వేగుతుందండి. ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయింది ఇవి. ఇందులోకి పచ్చి కొబ్బరి వేస్తున్నానండి. ఇదిగోండి పచ్చి కొబ్బరి వేసాను. ఈ మసాలా అంతా నలభై కోడిగుడ్లకైతే వేస్తున్నానండి. ఇంకా మేమైతే దగ్గర దగ్గర ముప్పై మంది పైనే ఉన్నాము, ఆశ్రమవాసులు మేము, మళ్ళీ రూముల్లో ఉండేవాళ్ళు అందరూ కూడా ముప్పై మంది పైనే అవుతాము. దాంతో భాగంగా ఎవరైనా భోజనం టైంకి వచ్చినప్పుడు వాళ్ళకి భోజనం పెట్టకుండా వెనక్కి పంపించకూడదు అనేది ఒక సంకల్పం నాకు. దానికని ఏది కూడా కొద్దిగా ఎక్కువే చేసి పెడతానన్నమాట. ఇప్పుడైతే చూడండి ఈ రేంజ్లో వేగింది. ఏమేమి వేసాము? పచ్చిమిర్చి వేసి ఫస్ట్ ఆయిల్ వేసాం, చెక్క లవంగాలు వేసాం, దాంతోపాటు పచ్చిమిర్చి వేసాం, ఎర్రగడ్డలు వేసాం, దాంతోపాటు పచ్చి కొబ్బరి కూడా వేసాం కదా. ఇవన్నీ వేసి ఈ రకంగా వేయించుకున్న తర్వాత బాగా అది బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటో అయితే వేసానండి. బాగా పండుగ ఉండే టమాటో తీసుకొని ఈ రకంగా వేసుకుంటే, ఇదేమంటే జనాభా ఎక్కువ ఉన్నాం కాబట్టి గ్రేవీ బాగా చిక్కుగా రావాలా, దాంతోపాటు టేస్టీగా కూడా ఉండాలి కాబట్టి ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకుంటే మనకి రెండు రకాల కూడా సరిపోతుందన్నమాట. ఇక్కడైతే మా వారు కెమెరా దూరంగా పెట్టారండి. బాగుంది కదా, బాగుంది కదా, భలే ఉంది. ఇదైతే కేరళ హౌస్ అని, ఇది మామూలుగా ఏమంటే గెస్ట్ హౌస్ కింద పెట్టుకున్నామండి.
ఇదిగోండి, ఇదైతే ఇప్పటికి రెడీ అయ్యింది. మసాలా మొత్తం ఈ విధంగా వేగిందన్నమాట. అందులోకి ఫైనల్గా కొత్తిమీర అయితే వేసానండి. కొత్తిమీర వేసేసిన తర్వాత మరీ వేయించాల్సిన అవసరం అయితే లేదు. ఒకసారి మొత్తం కలిపే వరకు, అదంతా కలిసే వరకు కలిపేస్తే ఇంకా అప్పటికి మనకి ఆ మసాలా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దించుకునేద్దాం దాన్ని. ఇప్పుడైతే దించుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత అందులోకి కారం పొడి, ధనియాల పొడి, పసుపు పొడి ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకున్నానండి ఈ విధంగా. ఇంకా దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడైతే మనము ఎగ్స్ అయితే బాయిల్ చేసుకునేదానికి ఈ రకంగా ఒక పాత్రలో పెట్టుకుంటున్నానని చెప్పాను కదా ఇందాక. నలభై గుడ్లు అయితే లెక్కబెట్టి అక్కడ పెడుతున్నాను. ఇవి బాగా ఉడికి పెట్టుకోవాలండి. కొంచెం అంటే మనకి ఎంతవరకు ఉడికింది అని మనకు తెలిసేలేదు కదా, మనం టైం చూసుకొని ఒక పదహైదు నిమిషాలు మనం పెట్టగలిగితే బాగా ఉడుకుతుందండి. అంటే పది నిమిషాల్లో కూడా ఉడికిపోతుంది. కాకపోతే ఏమంటే కొంచెం బాగా ఉడకాలంటే ఒక పదహైదు నిమిషాలు మనం పెట్టి మంచి మంట మంట వేస్తామంటే మాత్రం ఖచ్చితంగా బాగా ఉడుకుతుంది. ఇంకా మన తోటలో ఉండే చెట్లు అనమాట, పూల చెట్లు భలే అందంగా ఉంటాయండి. రోజా పూలు అట్లాంటివన్నీ చాలా బాగుంటాయి. ఇదిగోండి గుడ్లు అయితే అంతలోపల ఉడికిపోయింది. ఇంకా దీన్ని తీసి వేడి నీళ్ళ నుండి చన్నీళ్ళలోకి వేస్తున్నానండి. చన్నీళ్ళలోకి వేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేస్తామంటే అది ఒలుసుకుంటే బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది ఒలిసినప్పుడు. ఈ విధంగా నేను విమల ఇద్దరు ఒలిసామండి. ఇంకా నేను ఒకటే అంటే చాలా చోపు పడుతుంది కదా, దానికని విమల కూడా నాకు సపోర్ట్గా ఉందన్నమాట. ఈ విధంగా అన్నీ ఒలుసుకున్నాము. ఇదిగోండి ఇప్పుడైతే ఫైనల్గా గుడ్లు అయితే ఒలిసింది అయిపోయింది. ఇవన్నీ కూడా ప్రతి గుడ్డు ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే గుడ్డు సప్పగా ఉంటుంది కదండి, ఆ రకంగా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మసాలా అంతా లోపలికి పోయి బాగా ఉడుకుతుందనమాట. అప్పుడు ఫుల్ టేస్టీగా ఉంటుంది. ఇంక మళ్ళీ బాండ్లీ పెట్టాను, అందులోకి నూనె పోసానండి. ఇదిగోండి నూనె అయితే వేడెక్కిందా, దాంట్లోకి మళ్ళా ఎర్రగడ్డలు వేసానండి. అప్పుడే మసాలాలకు కొద్దిగా వేసాం, ఇప్పుడైతే పోపు కొంచెం వేస్తున్నాను అనమాట. ఈ రకంగా వేసిన తర్వాత అది కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసాను అన్నమాట. ఇది కొంచెం వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోకి వేయాలండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానా, అది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకొని దాని తర్వాత మనం ఏదైతే గుడ్లు ఉడికిపెట్టి ఒలిసి దాన్ని ఘాట్లు పెట్టుకొని పెట్టుకున్నాం కదా సిద్ధంగా, అవి ఇందులో వేసేసేయాల్సిందే. ఇదిగోండి ఇందులో వేసామా, కాసేపు అట్లా వేయించుకుంటే ఆ గుడ్లలో ఉండే నీసు వాసన అంతా వెళ్ళిపోతుందండి. ఈ కోడిగుడ్డు కర్రీ అయితే మాత్రం చాలా సూపర్ టేస్టీగా ఉండింది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే విధంగా మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఇన్ని కూడా చేయాల్సిన అవసరం ఉండదు కదా, కొంచెం తక్కువే చేయాల్సి వస్తుంది కాబట్టి మీరు ఇంకా ఈజీగా చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇందాకే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా అంతా, అదంతా ఇందులోకి వేసేసాను. వేసేసి ఊరికే ఒక రెండు సార్లు అట్లా కలిపేస్తే ఆ వేడికి ఆ కారము మసాలా అంతా ఆ గుడ్డుకైతే పడుతుందండి. ఇదిగోండి, ఈ విధంగా కాసేపు వేయించుకున్న తర్వాత మనకి నీళ్ళు ఎన్ని కావాలనో సరిపడా అందులోకి పోసుకోవాలండి. మనకు తెలిసిపోతుంది కదండి మసాలా ఎంత వేసాము, ఎన్ని గుడ్లు ఉన్నాయి, నీళ్ళు ఎంత పోసుకోవాలా. ఈ రకంగా మనం చూసుకొని వేసుకోగలిగితే సరిపోతుంది. సరిపడా నీళ్లు పోసిన తర్వాత ఇప్పుడైతే మంట ఎక్కువ పెట్టుకోవాలండి. మంట ఎక్కువ పెట్టుకొని ఉడికితే అది నీళ్ళు మనం పోసిన నీళ్లు బాగా ఇమురితే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మంట స్లో అయితే మాత్రం వంట బాగుండదు అనమాట. <laughs> కాబట్టి మంట ఎక్కువ పెట్టుకుంటే బాగా ఉడికి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నానండి. సరిపడా ఉప్పు అయితే వేసాను కదా. ఇప్పుడైతే ఫైనల్గా బాగా ఉడకపెట్టుకోవాలండి. ఎంత బాగా ఉడికితే అంత బాగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఈ రకంగా మంట బాగా పెట్టానా, ఇప్పుడు స్టార్ట్ అయింది ఉడికేకి. ఇదిగోండి ఉడుకుతుందా. ఈ రకంగా రెండు మూడు బిట్లుగా మీకు చూపిస్తాను చూడండి. చూడండి, మనం పోసిన నీళ్ళు ఇప్పుడు కొంచెం ఇమిరింది కదా, ఇంకా కాస్త ఉడకాలండి. ఇంకా కాస్త ఉడికి ఇంకా కొంచెం ఇమిరితే ఇంకా బాగుంటుంది. మీలో ఎంతమంది ఈ విధంగా చేస్తారు, అంటే ఈ ప్రాసెస్లో చేస్తారు అనేది నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే ఈ రకంగా అంటే చెప్పాను కదా, నాలుగైదు రకాలు చేస్తాను ఎగ్స్ అయితే మాత్రం. అంటే ఈ రకంగా కర్రీలే నాలుగైదు రకాలు చేస్తాను. అందులో ఇది రెండోది మీ ముందుకు తీసుకొచ్చాను. ఫస్ట్ ఇంతకుముందు ఒకటి పెట్టాను, దాని తర్వాత ఇది పెడుతున్నాను అనమాట. ఫైనల్గా ఈ రేంజ్లో ఉడికిందండి. ఇప్పుడు సరిపోయింది కరెక్ట్గా. అదిగోండి సూపర్గా ఉడికింది, మనకు కావాల్సిన రేంజ్కి వచ్చిందనమాట. ఇప్పుడు ఇప్పుడు ఫైనల్గా మనము కొద్దిగా టేస్ట్ చూసుకోవచ్చు. ఈ రేంజ్లో ఉప్పు కారం సరిపోయిందా లేదా, ఏమన్నా ఎక్కువ తక్కువ ఉందా అన్నట్లుగా. ఎక్కువ తక్కువ అంటే ఏది కూడా మనం పొరపాటును కూడా ఎక్కువ వేయకూడదండి. తక్కువ వేసినా కూడా పర్లేదు, కానీ మనకు కావాలంటే వేసుకోవచ్చు. ఎక్కువ వేస్తే మాత్రం కష్టమే అనిపిస్తుంది. ఇప్పుడైతే మనకి ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మన వాళ్ళకి వడ్డించేద్దామా? ఇదిగోండి, అందరికీ ఈ విధంగా ప్రేమగా వడ్డిస్తున్నాను అనమాట. ఇక్కడ అక్కడ వడ్డించేటప్పుడు కూడా ఏదో ఒక మాట్లాడతాను, వాళ్ళు నవ్వుతారు, గమనించవచ్చు మీరు. నా నోరు ఊరికే ఉండదు, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాను, వాళ్ళు దానికి నవ్వు వచ్చేస్తుంది వాళ్ళకి. ఆ విధంగా వడ్డిస్తాను అనమాట. ఇంకా వాళ్ళు భోంచేసేటప్పుడు అందరినీ అయితే విచారించలేదండి, కొంతమందిని మాత్రమే విచారించాను. ఎందుకంటే వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయాలి అన్నట్లుగా. దాంట్లో ఇంకోటి ఏమంటే కెమెరా ముందు పెట్టి వాళ్ళని బాగుందా బాగాలేదా పనంటే పాపం వాళ్ళు ఏమైనా మొహమాట పడతారేమో అన్నట్లుగా కొంతమందిని అయితే విచారించాను. వాళ్ళు వాళ్ళు వాళ్ళకు వచ్చిన రేంజ్లో వాళ్ళు చెప్పారనమాట. అది మీ ముందుకు తీసుకొచ్చాను, మీరు కూడా ఒకసారి గమనించండి. ఫస్ట్ ఈ రకంగా మన బోండాని అడిగాను, బాగుందంట. ఆ రకంగా కొంతమంది అయితే చెప్పారు బాగుందమ్మా అన్నట్లుగా. ఇంకా కొంతమంది కామెంట్లో అమ్మ బాగుండే వాళ్ళు కూడా ఉండారమ్మా, వాళ్ళని ఎందుకు కూర్చోపెట్టి సాకుతున్నారు అన్నట్లుగా అంటున్నారు. కాకపోతే వాళ్ళకి పక్షపాతము ఏదో ఒకటి ఉంటుందండి పాపము. మనం అట్లా పొరపాటున మాట్లాడకూడదు కదండి, తెలియకుండా ఎవరు కానీ అట్లా పొరపాటుగా మాట్లాడద్దండి, ఓకేనా. ఇంకా అదిగోండి మన పొట్టి ఓ రేంజ్లో చెప్తాడు, బాగుందంట, సూపర్గా ఉందంట పొట్టికి.
తింటున్నాడు. ఇంకా ఇక్కడ ఉండేవాళ్ళు వాళ్ళ ముగ్గురు వాళ్ళు తిన్నారండి, నాన్ వెజ్ తిన్నారు. అంటే ఎగ్గు కూడా తిన్నారనమాట. ఎగ్గు నాన్ వెజ్ కాదు అని కొంతమంది అంటారు కదా, కాకపోతే అది కూడా తిన్నారనమాట వాళ్ళు. ఇంకా మన వాళ్ళందరూ కొంతమంది సూపర్గా ఉంది. ఇంకా మన లక్ష్మమ్మకి ఆమె చెవులు వినపడదు, ఆమె ఏమి చెప్పలేదు. ఉండేవాళ్ళంతా బాగుందమ్మా బాగుందమ్మా అని చెప్తున్నారు. మన అన్నపూర్ణమ్మ గారికి సిగ్గు వచ్చేసింది, అదిగోండి. ఇంకా ఎగ్ కర్రీ ఒకటే కాకుండా దాంతోపాటు ఇంకా రకరకాలు ఉన్నాయండి తట్లో, మీరు గమనించవచ్చు. అవన్నీ కూడా లోపల వంటగదిలో చేశామన్నమాట. వీడియో కోసము ఎగ్ కర్రీ మాత్రం బయట చేశాం. వీళ్ళందరిది అయింది కదా, ఇప్పుడైతే మా వారికి వడ్డిస్తానండి. చూద్దాం రండి తనేం చెప్తారు ఎగ్ కర్రీ గురించి.
సూపర్ కన్నా, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది.
ఓకే, వీడియోకి చెప్తున్నారా లేకపోతే బాగుందా?
చాలా రియల్గా కూడా వీడియోని కాదు కానీ ఫెంటాస్టిక్గా ఉంది, చాలా బాగుంది, రుచికరంగా బాగుంది, సూపర్గా ఉంది.
Okay, thank you.
Um.
Like చేయండి, చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.